బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ మేడం గారికి, గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ నితీష్ రెడ్డి గారికి, కూటమి ఎమ్మెల్యే రోషన్న గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి, రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ శ్రీ శశిభూషణ్ రెడ్డి గారికి, పార్లమెంట్ కన్వీనర్ సుబ్బరాయ అన్న గారికి, మిగతా రాష్ట్ర డైరెక్టర్లు గౌరవ రఘు గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ ప్రజలకు, రైతులకు, అధికారులకి, వేదిక పైనటువంటి కూటమి నాయకులకి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లకి, అధికారులకి, పోలీస్ వారికి, విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బీజేపీ పార్టీ కూటమి పార్టీల సహకారంతో, జిల్లా బీజేపీ నాయకులు, రాష్ట్ర నాయకుల సహకారంతో, గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ నితీష్ రెడ్డి గారి సహకారంతో నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినటువంటి అందరికీ బద్వేల్ రైతాంగం, రైతు కూలీల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిరంతరం రైతు సంక్షేమం, రైతు శ్రేయస్సు కోసం పాటుపడే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అమలు చేసే ప్రతి ఒక్క పథకాన్ని రైతులకు చేరే విధంగా కృషి చేస్తాను. బద్వేల్ మార్కెట్ యార్డ్ తరఫున అవకాశం ఉన్న మేరకు రైతులకు మంచి చేసే విధంగా కృషి చేస్తాను. ఇవాళ దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు అమలు చేసే పథకాలు, ఆయన చేసే అభివృద్ధి, రైతులకు లబ్ధి చేకూర్చే పథకాలు, ఉచిత బియ్యం ఇంకా చాలా ఉన్నాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మన బద్వేల్ నియోజకవర్గంలో జరుగుతున్న జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు ఇవన్నీ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు చేసే అభివృద్ధి చూసి ప్రపంచ దేశాలు మన దేశం వైపు చూస్తున్నాయి. కావున మనమందరం ఎన్డీఏ ప్రభుత్వానికి తోడుగా ఉండాలని, మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు.
బద్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా నియమించబడిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి అనే నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించగలనని, రైతు సంక్షేమము మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఇండియా కూటమి, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై నితీష్ రెడ్డి, జై విజయమ్మ.
నా పేరు శ్రీ సుబ్బారావు. నేను మార్కెట్ డైరెక్టర్ మెంబర్గా నియమించబడిన సుబ్బారావు. నేను రాయల్స్ అని నేను 1996వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు 1969 సంవత్సరంలో మార్కెట్ నిబంధనలు లోబడి నా విధులు విస్తారని రైతు సంక్షేమానికి మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా. నా వాయిస్లో జై జనసేన, ఆ కూటమి, ఆ పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నితీష్ అన్న, విజయమ్మ, జై కూటమి ప్రభుత్వం, జై మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారంగా చేస్తున్న జై.
నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సుప్రజ గారికి, చైర్మన్ సుప్రజ గారికి, వైస్ చైర్మన్ రవీంద్ర రెడ్డి గారికి, డైరెక్టర్లందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మార్కెటింగ్ యార్డు రైతులకు అనుసంధానం లాంటి వారికి, మరి మన నియోజకవర్గంలో ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి మీరందరూ డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కూడా రైతులతో మమేకమై వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలో మీ వంతు సహాయం చేసి చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నేను 2014లో మరి కోరమామిలకు ఉప మార్కెటింగ్ యార్డ్ ఇచ్చాము. ఆ రోజు భూమి పూజ కూడా చేసినాము. తర్వాత దాని 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక దాని జోలి కూడా పోలేదు. మనందరికీ కూడా అక్కడ మళ్ళా ఉప మార్కెటింగ్ యార్డు అభివృద్ధి చేసి అక్కడ 3 మండలాల రైతులకు కూడా ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుకుంటున్నా. వీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉన్నటువంటి పెద్దలు ఒక్కొక్కరు వరుసగా సుంకర శ్రీనివాస్ సారు, సుంకర శ్రీనివాస్ సార్ గారు, శశిభూషణ్ రెడ్డి గారు, వెంకట సుబ్బారెడ్డి సార్ గారు, విజయమ్మ గారు, నితీష్ రెడ్డి అన్న గారు, మా చైర్మన్ గారు తాతంశెట్టి నాగేంద్ర గారు, మిగతా వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులు, పత్రికా విలేకరులు మరియు పోలీసు సిబ్బందికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం రావడానికి మొదటి నుంచి మా కుటుంబం అనేది ఒక పార్టీ ఆవిర్భావం నుంచి అదే పార్టీలో కొనసాగుతూ ఎన్నో కష్టకాలంలో ఉన్నప్పటికీ కూడా మేము పార్టీ మారకుండా ఎన్ని ఒడిదుడుకులు తట్టుకొని ఉండడం వల్లనే ఈ అవకాశం మాకు వచ్చింది. ఈ విధంగా మిగతా కార్యకర్తలు కూడా అవకాశం త్వరలో తప్పకుండా వస్తుంది. మరియు ఇలాంటి కష్టకాలంలో కూడా పార్టీని నమ్ముకొని ఉన్నప్పుడు, అధికారం వచ్చినప్పుడు ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు ఒక నాయకుడు అనేది తయారవుతూ ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది కార్యకర్తలు, నాయకులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సభ ఇంతటితో ముగిస్తున్నాను.
జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీ జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. అందరూ భోజనం చేసి వెళ్ళాలి. దయచేసి గమనించగలరు, ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలి. వేదిక పైన పెద్దలు చాలా మంది వచ్చినారు. అనుకోకుండా అతిథులను మనం ఏమనలేం కాబట్టి అతిథి దేవోభవ అని చెప్పి వాళ్ళు సంపాదిస్తూ మా జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీ జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
भारत माता के, भारत माता के।
మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన సుప్రజ గారికి, సోదరి సుప్రజ గారికి మరియు అన్న రవీంద్ర అన్నకి మరియు ఇక్కడ ఇంతగా అభిమానించే కూటమి ప్రభుత్వం తరఫున నియామకమైన పాలక మండలి డైరెక్టర్లందరికీ పేరు పేరుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ వేలాది మంది రైతన్నలు మీకోసం అభిమానం మీద ఇంతగా తరలివచ్చినారంటే ఈరోజు మీ అందరికి ఒకటే చెప్తున్నా, మీకు కేవలం పదవి అనేది ఒక అలంకారం కాకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి ఒకటే నేను చెప్పడం దలుచుకున్నా. మీ అందరికీ సూచనలు ఏంటంటే, మీరు ఈరోజు ఈ ప్రాంతం బద్వేలు వాళ్ళందరికీ, రైతన్నలందరికీ మీరు గలం కావాలి. ఇక్కడ మనం రైతన్నల కష్ట నష్టాలు అందరం చూసాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతు బిడ్డలే. మనం ఎంత చదువు చదివినా ఈరోజు దేశంలో కానీ ఎక్కడైనా కానీ రైతు మహారాజు కావాలా, అప్పుడే రాష్ట్రం కానీ దేశానికి కానీ మంచి రోజులు వస్తాయనేది మనందరం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మనందరం అలాగే మనందరం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, గతంలో మనకి ప్రాజెక్ట్ ఉంది బ్రహ్మంసాగర్, పెద్దాయన వీరారెడ్డి గారి కల మనందరం ఆలోచించాల్సింది. బద్వేల్ సస్యశ్యామలంగా ఉండాలా, కేవలం ఆయకట్టు తక్కువగా ఉంది. వీరారెడ్డి గారి కల మీ అందరు నెరవేరుస్తారనేసి కూటమి ప్రభుత్వంలో నేను ఆకాంక్షిస్తున్నాను. మీ అందరికీ దయచేసి అడుగుతున్నా, ఎందుకంటే గతంలో ఎన్నో తప్పిదాలు చేశారు ఈ పాలకులు. ఎందుకంటే మార్కెట్ యార్డ్ కూడా మనం రెండు ప్రాంతాలకి పేద ప్రాంతాలుగా వేరేగా లేకుండా రైతులు బాగుండాలనేసి ఈరోజు బద్వేల్లో మార్కెట్ యార్డ్ ఉన్నా పూర్వంలో కూడా ఆ మూడు మండలాలకు ఉప మార్కెట్ యార్డ్ తీసుకొని రావాలనేసి ఆ రోజు మనం 2014-19లో పునాదికి భూమి పూజ చేస్తే ఈ రోజు వరకు కూడా పూర్తి చేయలేదు. మనందరం చూడాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు దాదాపు 7 కోట్ల వ్యయంతో మనకి మిగులు పనులు ఉన్నాయి. ఇవన్నీ మీరు పాలక మండలిలో బాధ్యతలు స్వీకరించినాక క్రమంగా ఇవన్నీ పరిష్కరించాల్సిన అవసరం ఉంది. త్వరలోనే రైతు బజార్ మనందరం చూస్తున్నాం రోజు ఈ ప్రాంతంలో. అక్కడ సంత దగ్గర రైతులు ఎక్కడెక్కడో పండించింది సంత దగ్గర అమ్ముకుంటున్నారు. మనం త్వరలోనే ఈ రైతు బజార్కి దీనిగా అక్కడ తరలించి ఈ అందరికీ న్యాయం చేయాలని మీ అందరికీ కోరుతున్నాను. ఎందుకంటే అన్న కూడా ఇందాక శశిభూషణ్ అన్న చెప్పాడు, రైతులు ఉన్నారు. ఈనాం పద్ధతిలో మనం ఎక్కడైనా మార్కెట్ ధరలు ఎక్కడైనా రాష్ట్రం కాదు దేశంలో కానీ ఏ రేటు ఉందో దాన్ని సురక్షితంగా వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరు కోరుతున్నా, రేపు 10వ తారీఖు డిఆర్సీ మీటింగ్ ఉంది. గతంలో డిఆర్సీ మీటింగ్ లో మనం లేవనెత్తింటే ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు ఆ రోజే కలెక్టర్ గారికి మార్కెట్ శాఖకు ఆదేశాలు ఇస్తే త్వరలోనే 2-3 నెలల్లోనే రైతు బజార్ పూర్తి చేశాం. మనం కూటమి ప్రభుత్వం వచ్చినాక 15 నెలల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అనేక సంక్షేమాలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈరోజు పాలక మండలి వచ్చింది, రైతులు మీకు దృష్టి చూస్తున్నారు. మనం చేయాల్సిన పనులు ఉన్నాయి, పూర్తి చేయాల్సిన పనులు ఉన్నాయి. ఈరోజు అందరితో ఇందాక చాలా మంది పెద్దవాళ్ళు మాట్లాడారు. పెద్దవాళ్ళు ఒకటే అన్నారు, కూటమి ప్రభుత్వం ప్రకారం ఈ రోజు బద్వేల్ ప్రాంతంలో సమన్వయం జరిగింది, ఇక్కడ న్యాయం జరిగింది. అనేక మీరు ఇక్కడ ఉన్న డైరెక్టర్లు అందరూ మరియు ఇక్కడ ఉన్న చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మీ అందరి ఎంపిక ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేసిన ఎంపికలో మనందరం చూస్తే మీరు తలా ఒక ప్రాంతం మండలం నుంచి వచ్చినారు. మీరందరూ అక్కడ రైతన్నల ప్రాంతంలో ఉన్న సమస్యలు కానీ, వాటి గురించి పరిష్కారాలు కానీ, గ్రీవెన్స్ కానీ, ఇక్కడ మనందరం రైతుల దగ్గర ఎక్కడైనా పోయినప్పుడు ఆన్లైన్ సమస్యలు ఉన్నాయి, దానివల్ల వాళ్ళకి రావాల్సిన ఈరోజు రైతు కోసం రావాల్సిన డబ్బు కానీ ఇది కానీ మాకు చేరలేదయ్యా అంటున్నారు. వీటిని మీరు మండల వారీగా మీతో పాటు ఈరోజు ప్యాక్స్ సింగిల్ విండో ప్రెసిడెంట్లు కూడా ఉన్నారు. రైతులకి సకాలంలో డబ్బు అందజేయాల్సిన అవసరం ఉంది. మనం రైతులకి భూములు కూడా అందజేయాలి. వాళ్ళకి ఎక్కడైనా యూరియా కానీ లేకపోతే సీడ్స్ కానీ ఇవన్నీ సమస్యలు ఉండేటివన్నీ పరిష్కరించాలి. దీని తర్వాత రైతన్న పండించిన దానికి రైతు రెండే సైడ్లు చూస్తాడు. ఎప్పుడైనా మీ అందరు గమనించాలి, మీ అందరు తెలిసిందే, రైతు ఎప్పుడు భూమి పట్ల కానీ లేదంటే ఆకాశం దిట్టే చూస్తాడు. అందుకే మీరు ఈ సింగిల్ విండో చైర్మన్ కూడా లోన్లు వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం బాధ్యత మనకుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు అందరికీ అందజేస్తూ రైతులకి అన్నదాత సుఖీభవ అనేసి ఈ రోజే మనం 2 విడతల డబ్బు మనం అందజేసాం. దీంతో పాటు ఈ నెల మనం దేవుని దయ వల్ల ఎప్పుడూ లేదు బద్వేల్ ప్రాంతంలో ఈ రోజు దేవుడు కరుణించాడు మనందరికీ. చెరువులు ఈరోజు 200 చెరువులు పూర్తి స్థాయిలో మనందరం నిలబెట్టుకున్నామంటే ఇక్కడ ఉన్న రైతన్నలు మరియు కార్యకర్తలు కానీ, ఇక్కడ కూటమి కార్యకర్తలు, ఆయకట్టు చైర్మన్లు, మీ అందరూ ఆ రోజు ఈ తుఫాన్ నీళ్లు లేకపోతే శ్రీశైలం నీళ్లు మనం ఏ ఒక్క చిక్క పోకుండా పక్కకు పోకుండా మనము మన చెరువులు నింపుకున్నాం. ఈ రోజు సకాలంలో ఈ నీళ్లు ఉన్నాయి కాబట్టి మనందరం వాళ్ళకి పెట్టుబడి ఇచ్చి రేపు రైతన్నలు పండించిన ప్రతి ఒక్కటి వ్యవసాయాన్ని ప్రభుత్వం ఎంఎస్పి ద్వారా కొనుగోలు చేస్తారు. నేను శశిభూషణ్ అన్నని కోరుతున్నా, మార్కెట్ ఉంది అన్న మీ చేతిలో. దయచేసి ఇక్కడ దయించి ఈరోజు రైతుకి పరికరాలతో పాటు మనం ఎంఎస్పి ద్వారా కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ ప్రాంతాల్లో అన్ని మండలాల్లో మనం చూస్తే కొన్ని ప్రాంతాలు హార్టికల్చర్ చేస్తున్నాయి, కొన్ని ప్రాంతాలు ఈ రోజు కూడా వరిలో ఉన్నామన్న. పిపిసి ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మాకు కొన్ని ఎక్కువ ఇప్పియాలనేసి ఈరోజు మార్కెట్ డైరెక్టర్ గారిని కోరుతున్నాం. దీంతో పాటే మనకి డిసిఎంఎస్ ద్వారా యూరియా సెంటర్లు కూడా ఈ రోజు మనం ఎక్కడైనా ఉంటే సొసైటీలో కానీ వాటిలో కానీ మనం ఖచ్చితంగా సెంటర్లు ఎక్కువ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రేషనలైజేషన్ లో మనకి ఈ రోజు హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ తగ్గినారు. మీరందరూ పాలక మండలి కానీ ఈ రోజు రేపు మీరు జరిగే మీటింగ్ లో కానీ ఎక్కడైనా కానీ డిఆర్సీలో కానీ మీ దగ్గర మార్కెట్ యార్డ్ మీటింగ్లు జరిగేటప్పుడు మీరు ఖచ్చితంగా ఇవి లేవనెత్తాల్సిన అవసరం ఉంది. ఇందాకే పులివెందుల మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదరుడు అన్న చెప్పాడు నాకు, త్వరలోనే మేము విజయవాడలో ఒక సెంటర్లో 500 మంది మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరితో, వైస్ చైర్మన్ అందరితో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. మాకు చెక్ పవర్ లేదు, మాకు కొన్ని విషయాల్లో మాకు అందుబాటులో లేవు. ఇవన్నీ మేము క్రమంగా వనరులు కూడా సమకూర్చి రైతన్నలకి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో మేలు చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళందరూ తెలియజేశారు. ఈ రోజు రైతు మీకోసం అనే సేవ కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన అందరం అనేక ప్రాంతాల్లో వాళ్ళ సమస్యలు తీసుకెళ్లి వాటిని పరిష్కరిస్తున్నాం. అందుకే త్వరలోనే మనమే ఈ మధ్య కాలంలో మీరు చూసింటే బద్వేల్ మున్సిపాలిటీలో ఉన్న ఈ రోజు ఇక్కడ చికెన్ కానీ లేదా ఫిష్ మార్కెట్ కూడా అన్ని మార్కెట్లు సంతతో పాటు మార్కెట్ యార్డ్ 10 ఎకరాలు ఉంది కాబట్టి దాంట్లో అన్ని ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ అక్కడికి తీసుకెళ్ళాలి, తరలించాలనేసి మనందరం సమాలోచన చేస్తున్నాం. అందుకు మీకు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు ప్రాంతాలు వేరైనా అనేక దగ్గర ఉన్నా కానీ మీరు కూడా కడప జిల్లాలో ఉన్న అందరు మార్కెట్ యార్డులు వాళ్ళందరినీ సందర్శించండి. అక్కడ ఉన్న వాటిలో ప్రాంతాల్లో రైతులు చేసే మేలు మనం కూడా బద్వేల్ ప్రాంతానికి తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. మన రైతన్నలందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మెట్ట ప్రాంతం వాళ్ళు. ఈరోజు నీళ్ళు అనే దానికోసం మనం చాలా మంది ఇబ్బంది పడుతున్నాం. నేను ఒకటే చెప్తున్నా, చాలా దగ్గర మేము చదువుకున్న దగ్గర కానీ ఇది కానీ రేపు భవిష్యత్తులో మూడు విషయాల్లోనే అన్ని దేశాలు కొట్టుకుంటాయి. ఒకటి
కమిటీ వ్యవసాయ బద్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా నియమితమైన కళావతి అను నేను 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు
కాకాల వెంకట సుబ్బయ్య అని నేను 1966 సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969 సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలు లోబడి నా విధులు నిర్వహించగలనని
వెంకట సుబ్బయ్య అని నేను 1966 సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969 సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీకి కృషి చేయాలని దేవునిగా ప్రమాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా నియమితమైన
సవినయంగా వేడుకుంటున్నాం. ప్రమాణ స్వీకారం చేసే వ్యక్తి తప్ప మిగతా వారందరూ
తెలుగు విజయమ్మ అని నేను 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969 సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని రైతు సంక్షేమమునకు మరియు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వేదిక నుండి నిష్క్రమించవలసిందిగా కోరుతున్నాము.
కొలిశెట్టి నాగరాజు అని నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుడి మీద ప్రయాణం చేస్తూ పదవి బాధ్యతలు స్వీకరించుతున్నాను.
వేదిక పైన పెద్దలు చాలా మంది ఎదురు చూస్తుంటారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా నియమింపబడిన కోడికొమ్మల శివశేఖర్ అను నేను 1966వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు 1969వ సంవత్సరం మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని.
వేదిక పైన ఉన్నటువంటి వ్యక్తులందరూ దయచేసి.